Natural matti patralu tayari kosgi YouTube channel. ఇప్పుడు కంచు, పాతకాలంలో కంచు గిన్నెల తింటున్నారు మన తాత వాళ్ళు. అంటే మట్టి కూడా తింటున్నారు కానీ ఎక్కువ కంచు గిన్నెలో తింటున్నట్టు. పాతకాలంలో మన తాత, మన అమ్మమ్మ వాళ్ళని అడగండి, చాలా మటుకు ఒకటి కంచు గిన్నె ఇస్తుండ్రు అన్నట్లు. వాళ్ళు పెళ్ళిళ్ళనే ఇస్తుండ్రు ముసలోళ్ళకు. వాళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడే కంచు గిన్నె ఇస్తుండ్రి, అదే గిన్నెలో తింటుండ్రి. కాబట్టి ఆ కంచు గిన్నెలో తినుకుంటా కూడా మట్టి గిన్నెలో కూడా తింటుండ్రి అన్నట్లు అప్పుడు పాతకాలంలో. అదే మోడల్లో మనం ఇప్పుడు చేసినాం అన్నట్లు. ఇవన్నీ ఈ సైజు కంచు గిన్నెలాగా, ఇవి మట్టి గిన్నెలు. మట్టి గిన్నెలు అన్నట్లు ఇవన్నీ. మనకి మట్టి గిన్నెలో తింటేనే మనకు మంచిగా ఉంటుంది. ప్లాస్టిక్ ప్లేట్లో తినడము, ప్లాస్టిక్ గ్లాసుల్లో తాగడము, చాయ్ కానీ నీళ్ళు కానీ, ప్లాస్టిక్ వస్తువులు వాడనే వాడరాదు మనం. ఎందుకంటే కాలుష్యానికి హానికరము, అట్లా మన శరీరానికి కూడా హానికరము. కాబట్టి మన మట్టి కుండల తిని తప్పిదరి కింద పడి పలిగిపోయింది అనుకో, పాడేసినా కూడా అది ఏం కాలుష్యం చేయదు భూమిని, పర్యావరణాన్ని కూడా పాడు చేయదు. కాబట్టి మట్టి కుండనే మనకు ఎటు చూసినా కూడా అటు ఆరోగ్యానికైనా మనకు మట్టి కుండనే, ఇట్లా పర్యావరణానికి కూడా మట్టి కుండనే, మట్టియే మేలు. మట్టిలో మట్టి కలిసిపోతుంది తప్ప ఏం హాని చేయదు ఈ భూమికి. కాబట్టి ఈ ప్లాస్టిక్ వస్తువులు, అల్యూమినియం పాత్రలు, ప్లాస్టిక్ ఛాయ్ గ్లాసులు తాగరాదు. గిలాసుల్లో మట్టి గిలాసులు కూడా ఉన్నాయి, నీళ్ళు తాగేటివి ఉన్నాయి, ఛాయ్ తాగేటి గిలాసులు ఉన్నాయి. అన్ని రకాలుగా ఎటు చూసినా మీరు మనం మట్టి వాడితేనే మనకు, మన దేశానికి అన్ని విధాలుగా మంచిగా ఉంటుందండి. మట్టే వాడాలని కోరుకుంటున్నాను నేను. ఓకే అండి, నమస్తే, బాయ్. సబ్స్క్రైబర్ పెరుగుతలేదు, టైమింగ్ కూడా పెరుగుతలేదండి, అందరు చూస్తలేరు. ఇట్లా ఉంటుంది గిన్నె, ఇది దగ్గర ఇట్లా ఉంటుంది. ఇట్లా పాతకాలంలో ఉన్నట్లు.
సరుస్తారా?
పాతకాలంలో ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తాం అంటే ఓన్లీ మళ్ళీ సరుస్తాం అన్నట్లు. ఇది సరిసి ఫినిషింగ్ చేస్తాం. ఈ ఎటువంటి ఈ కలర్ ఇట్లా ఎందుకు వస్తుంది మట్టి కలరు, రెడ్ కలర్ ఎట్లా వస్తుంది? మట్టి గుణమే, బంకమట్టి గుణమే రెడ్గా అవుతుంది. మట్టి కలర్ గుణమే రెడ్ ఉంటుంది అన్నట్లు. మనం నల్ల చేసుకోవాలంటే మళ్ళీ అది వేరే ప్రాసెస్. ఓకే, నమస్తే.